హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. అందరు ఎలాగున్నారు? మేమైతే బాగున్నామండి. మీరందరూ చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇవి మా ఇంటి దగ్గర ఉన్న పూల మొక్కలండి. చూసారా ఎన్ని పుష్పాలు పూసాయో, అసలుకి ఎంత బాగున్నాయండి. మందారాలు అయితే చెట్టు నిండా ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక యాభై అరవై పూల వరకు అయితే ఉన్నాయండి. నాకు ఎన్ని కావాలో అన్ని వరకే కోసుకొని ఇంకా మిగతాటివన్నీ ఇరుగు పొరుగు వాళ్ళు, పక్కన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ అయితే తీసుకెళ్తారు. అక్క కొన్ని తీసుకెళ్తామంటే తీసుకెళ్ళండి, ఎవరైనా దేవుడికే కదండి పెట్టేది, అందుకని తీసుకువెళ్ళమనే చెప్తాను. ఇంకా నేను కొన్ని తీసుకొచ్చుకుంటా, వాళ్ళకి కొన్ని కూడా ఇచ్చేస్తానండి. ఇలా అన్నీ చెట్లకు పూసిన పూలతో చూసారా అండి ఎంత నిండుగా అసలుకి ఎంత బాగుందో. ఇంకా డాబా పైన కూడా కొన్ని చెట్లు ఉన్నాయండి, పూల మొక్కలు. ఆ పూలు కూడా తీసుకొచ్చి ఇలా అలంకరించేసుకున్నాను. అసలు చాలా బాగుండేటువంటి ఇంతకుముందు చెట్లు అయితే కొన్ని కోతుల వల్ల పాడైపోయాయని ఇంతకుముందు కూడా వీడియో అయితే మీతో షేర్ చేసేసాను. కానీ ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, చెట్లన్నీ బాగా గ్రీనరీగా మారిపోయి పూలు కూడా చాలా బాగా వస్తున్నాయండి. ఎంత మనం వాటర్ పోసి పెంచుకున్నా కూడా వర్షం నీళ్ళు వర్షం నీళ్ళేనండి. అసలు ఆ దేవుడిచ్చిన వరం అనుకోవచ్చు చెట్లకి వర్షం నీళ్ళు, అంత బాగా పూలైతే పూస్తున్నాయి. ఇంక ఇలా పూజ అంతా పూర్తయిపోయిందండి. ఇది శనివారం తీసిన వీడియో. ఇంకా పటాలన్నీ శుభ్రం చేసేసుకొని పూజ అంతా పూర్తయిపోయింది. ఇట్లా మిగతా పూలు కూడా ఇట్లా బాబా దగ్గర అలంకరించేసుకున్నాను. అలాగే ఇక్కడ వినాయకుడి దగ్గర, అలాగే కృష్ణయ్య దగ్గర కూడా కొన్ని పుష్పాలు అయితే పెట్టేశానండి. ఎంట్రన్స్లోనే సైడ్కి టీపై మీద ఇలా పెట్టేసుకున్నాను. లోపలికి రాగానే చూసినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అబ్బా చెట్లకి ఎన్ని పూలు పూసాయి అనిపిస్తుందండి. దేవుడి పాదాల దగ్గరకు చేరాలి కాబట్టి అవి అక్కడే చేరాయండి. ఇంకా ఏదైనా పని ఉన్నప్పుడు ఎక్కువగా ఇట్లా కొద్దిగా పూజ ఇవన్నీ ఉన్నప్పుడు క్లీనింగ్ ఎక్కువ ఉంటుంది కదండి, పటాలు శుభ్రం చేసుకున్నప్పుడు ఇలా సింపుల్గా ఉప్మా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకెప్పుడైనా అంతే అండి, కొద్దిగా పూజ పని ఉంది అనుకుంటే సింపుల్గా మనకి గుర్తుకొచ్చేది ఈ ఉప్మా మాత్రమే అండి. ఇంక ఇలా ఉప్మా చేసేసి ఇంట్లో వాళ్ళ కోసము నేనైతే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ మాకు నంద్యాలలో దగ్గర, మా ఇంటికి దగ్గరలోనే ఉందండి గుడి అయితే, వెంకటేశ్వర స్వామి గుడి. అంటే ఇక్కడ రామాలయం అంటాము, సంజీవ్ నగర్ గేట్ దగ్గర రామాలయం అంటామండి. ఇంక ఇక్కడైతే అందరూ ఉన్నారండి. ఇంకా ఒక సైడు వెంకటేశ్వర స్వామి అయితే ఉన్నారు, ఇంకొక సైడు రాముడు, అలాగే శివయ్య, ఆంజనేయ స్వామి, అలాగే వినాయకుడు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, నవగ్రహాలు చాలా బాగుంటారండి. అసలు గుడి చూడాల్సిన గుడి, అంత బాగుంటుంది. ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి జరుగుతుందండి అసలుకి ఇక్కడ. అబ్బా అంత బాగా జరుగుతుంది. లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేశానండి మన ఛానల్లోన వైకుంఠ ఏకాదశిది, ఖచ్చితంగా చూడండి.
ఇలా దర్శనం అయితే చేసేసుకున్నా అండి. ఇక్కడ శ్రీవారి ప్రా పాదాలు అయితే ఉన్నాయి కదా, ఇక్కడ కూడా దర్శనం చేసేసుకున్నాను. ఇంక ఇలా పక్కనైతే కూర్చున్నా, కొద్దిగా టైం ఉందిలే అని చెప్పేసి పక్కన కూర్చున్నా అండి. ఎందుకు అంటే ఇక్కడ సహస్రనామ పూజ అయితే జరుగుతుంది. ఇక్కడ ఉదయం పదిన్నర నుంచి పదకొండున్నర వరకు ఇక్కడ పూజా కార్యక్రమం అయితే చేపడతారు. ఇంక ఇలా జనాలు కూడా ఫుల్గా ఉంటారండి. అందులో శనివారం కదా ఎక్కువగానే ఉంటారు. శనివారం వచ్చేసి ఏకాదశి కూడా కలిసి వచ్చింది అనుకోండి, గుడి అయితే పట్టదండి, అంత జనాలు ఉంటారు సహస్రనామానికి. ఇది సహస్రనామార్చన ఏడు వారాలు ఏదైనా మనసులో అనుకోని కోరిక నెరవేరాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఇక్కడ పూజలో పాల్గొంటారండి. టికెట్ వచ్చేసి ముప్పై రూపాయలు అయితే పడుతుంది, అంటే థర్టీ రూపీస్ అండి. ఇంక ఇక్కడ అన్నీ వాళ్ళే ఇస్తారండి మనకి. అక్షింతలు, కుంకుమ, ఒక పేపరు, అలాగే వెంకటేశ్వర స్వామి విగ్రహము, కొన్ని పుష్పాలు, అగరబత్తీలు, నైవేద్యము అన్నీ వాళ్ళే ఇస్తారు. మనకి తోచిందంతా ఒక కొబ్బరికాయ, అలాగే ఏదైనా మనకి చేతనైతే పండ్లు, తాంబూలము, దక్షిణ అండి, అంతే. అది కూడా పెట్టమని వాళ్ళు అడగరు, మన ఇష్టపూర్వకంగా కొన్ని సమర్పించేసుకుంటాము అంతే అండి. కొబ్బరికాయ కూడా తీసుకువెళ్ళాలి కంపల్సరీ అని అయితే లేదు, కానీ మనం గుడికి వెళ్ళేటప్పుడు ఉత్తి చేతులతో వెలుగుదు కాబట్టి అలా టెంకాయ కూడా తీసుకువెళ్తామండి. మనం ఎప్పుడైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఒట్టి చేతులతో అయితే వెళ్ళకూడదండి. ఇలా నేను కొబ్బరికాయ తీసుకువెళ్ళి అక్కడ పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత ఇట్లా అయ్యవారు అయితే వస్తారు, వాళ్ళకి తాంబూలం ఇచ్చేసి కాళ్ళకి నమస్కరించేసుకుంటాము. అసలుకి ఎంత కలగా ఉంటాడో అండి ఇక్కడ వెంకటేశ్వర స్వామి, అంత బాగుంటుంది. ఇదిగోండి పూజ అంతా పూర్తయిపోయింది, ఇంకా అందరైతే వెళ్ళిపోయారు. ఇంకా స్వామివారిని కూడా దర్శనం చేసుకొని బయటికి వెళ్ళిపోయారండి. ఇంకా ఇంకా అన్ని గుళ్ళో ఉండే ప్రసాదమే అండి. మనకి చిన్నగా ప్రసాదం పెడతారు, అది తినుకుంటూ ఇంకా బయటకైతే వచ్చేసామండి. గుడి మాత్రం విశాలంగా చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా అందంగా కూడా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నంద్యాలలో సంజీవ్ నగర్ గేట్ రామాలయం అంటే ఫేమస్ అండి, అంత బాగా ఉంటుంది. ఇంకా శనివారం సహస్రనామ పూజకైతే వచ్చేసాను. ఇంకొక గంట సేపు పట్టిందని చెప్పే కదండి, ఇంకా తిరిగి ఇంటికి కూడా వెళ్ళిపోదామని చెప్పేసి బయలుదేరామండి. ఇది వెంకటేశ్వర స్వామి గుడి, ఇంకా పైన ఉంటాడండి అయ్యవారు. చూసారా అండి? ఈరోజు పూజా విధానం మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే గుడి ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching. Bye అండి. బాయ్.